హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి ఎనిమిదవ వేతన సంఘం సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్ల కోసం ఎంతో కీలకమైనటువంటి ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేసినట్లు అధికారికంగా అయితే నవంబర్ మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ తేదీన గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ప్రకటించిందండి. ఈ ఉత్తర్వులు కేంద్ర ఆర్థిక శాఖలోని విభాగం అయితే ఎక్స్పెండిచర్ విభాగం ద్వారా అయితే విడుదలయ్యాయి. ఈ వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించిన ఆమోదం మాత్రం కేంద్ర క్యాబినెట్ ఇరవై ఎనిమిదవ తేదీన మే రెండు వేల ఇరవై ఐదున అయితే ఇచ్చిందండి. ఇక ముఖ్యంగా చైర్పర్సన్గా శ్రీమతి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ గారు మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారండి. ఇక పార్ట్ టైం మెంబర్గా ప్రొఫెసర్ పులక్ ఘోష్ గారు ప్రసిద్ధ ఆర్థిక నిపుణులండి. ఇక మెంబర్ సెక్రటరీగా పంకజ్ జైన్ సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్నారు. ఇవే ఈ వేతన సంఘాన్ని ముందుండి నడిపించే ప్రధాన వ్యక్తులండి. ఇక ఈ వేతన సంఘం పరిశీలించాల్సిన అంశాలు చాలా విస్తృతంగా ఉన్నాయి. ప్రధానంగా వీటిపై దృష్టి సారించాలండి. ప్రస్తుతం వేతనాలు, అలవెన్స్లు, పెన్షన్ల పరిశీలన అయితే చేస్తారు. ప్రస్తుత కాలానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల వేతనాలు మరియు అలవెన్స్లు, ఇతర ప్రయోజనాలను సమీక్షించి అవసరమైన సవరణలు అయితే చేయాలండి. ఈ మార్పులు ప్రస్తుత ఆర్థిక పరిస్థితులకి తగినట్లుగా అయితే ఉండాలి. ఇక ఈ ఎవరెవరు ఇందులో వస్తారంటే ఇండస్ట్రియల్, నాన్ ఇండస్ట్రియల్ ఉద్యోగులు, all India services, I A S, I P S, I F S మొదలైన వారు, డిఫెన్స్ సిబ్బంది వారు, యూనియన్ టెరిటరీ ఉద్యోగులు, మిలిటరీ ఉద్యోగులు అండి. ఇక central audit and accounts department సిబ్బంది, ఇక సుప్రీంకోర్టు మరియు న్యాయశాఖ ఉద్యోగులు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తప్ప మిగతా రెగ్యులేటర్ అంటే మిగతా సంస్థలండి. ఇక సుప్రీంకోర్టు ఇరవై నాలుగు ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై మూడు ఇచ్చిన తీర్పు ప్రకారం న్యాయశాఖ ఉద్యోగులకు సంబంధించిన సూచనలు ఈ తీర్పు ప్రకారం అయితే ఉండాలండి. ఇక అదేవిధంగా ఉద్యోగుల నైపుణ్యం, బాధ్యత, పనితీరు మెరుగుదల, ప్రభుత్వ ఉద్యోగుల్లో ఈ విధంగా జవాబుదారీ, పని పట్ల నిబద్ధత, బాధ్యత పెంపు, యువతరాన్ని ఆకర్షించే విధానాలు, శిక్షణ, ప్రోత్సాహం మరియు పనితీరు ఆధారిత బోనస్ వ్యవస్థ ప్రవేశపెట్టడం, ఇవన్నీ కూడా ఈ యొక్క టీం అయితే చేస్తాయండి పరిశీలన. ఇక బోనస్ విధానంపై కూడా పరిశీలన చేస్తాయి. ఉత్పత్తితో ముడిపడిన బోనస్ విధానం రూపొందించడం, బోనస్ చెల్లింపులకి తగిన నియమాలు, ప్రమాణాలు ఏర్పాటు చేయడం, పనితనం ఆధారంగా బహుమతి ఇచ్చే విధానాన్ని సిఫార్సు చేయడం, ఇవన్నీ కూడా చేస్తుంది. ఇక అలవెన్స్లపై కూడా సమీక్ష చేస్తుందండి. ప్రస్తుతం ఉన్న అలవెన్స్లలో పునరావృతం ఉందా చూడాలి. అవసరం లేని అలవెన్స్లను రద్దు చేసి కొత్తగా అవసరమైనవి చేర్చాలి.
ఒకే విధమైన పనికి రెండు అలవెన్స్లు ఉన్నాయా అనే అంశాన్ని కూడా పరిశీలించాలి. ఇక పెన్షన్ విధానంపై కూడా సమీక్ష చేస్తుందండి. ఎన్పిఎస్, యూపీఎస్ పరిధిలోని ఉద్యోగులకి డెత్ మరియు రిటైర్మెంట్ గ్రాట్యుటీ ఎలా ఉందో పరిశీలించాలి. అదేవిధంగా కాంట్రిబ్యూషన్ చెల్లించని ఉద్యోగుల పెన్షన్ ప్రయోజనాలు ఎలా ఉన్నాయో గమనించాలి. అవి ఎలా ఉండాలో కూడా నిర్ణయించాలి. పాత పెన్షన్ విధానాల్లో ఉన్న ఉద్యోగులు పెన్షన్ల ప్రయోజనాలు కొనసాగించేలా అనే అంశం కూడా సిఫార్సులు అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఇక ఈ వేతన సంఘం చేసే ప్రతి రికమెండేషన్ దేశ ఆర్థిక స్థిరత్వం మరియు అభివృద్ధిపై ప్రభావం అయితే చూపుతుంది. అందుకే వెల్ఫేర్ స్కీమ్స్, డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ మీద భారం పడకుండా సూచనలు అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఇక ప్రైవేట్ రంగ ఉద్యోగుల వేతనాలు, అలవెన్స్లు, సర్వీస్ కండిషన్స్ పరిశీలించి ప్రభుత్వ రంగం మరియు ప్రైవేట్ రంగం మధ్య ఉన్న వ్యత్యాసాలను సమీక్షించి తగిన సవరణలు అయితే సూచించాలండి. ఇక అవసరమైతే నిపుణులను, ఇక ఇన్స్టిట్యూషన్ టూలను, కన్సల్టెంట్లను నియమించుకోవచ్చు. అంటే ఇంకా ఎవరైనా కూడా నియమించుకోవాలంటే ఆ టీం నియమించుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర శాఖలు, యూనియన్లు, అసోసియేషన్ల నుంచి కూడా వారికి సమాచారం అయితే సేకరించాలండి. వారి నుంచి కూడా ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర శాఖలు, యూనియన్ల, అసోసియేషన్ల నుంచి కూడా వీరు సమాచారాన్ని సేకరిస్తారు. అన్ని విభాగాలు ఈ కమిషన్కి పూర్తిగా సహకరించాల్సి ఉంటుంది. ఇక ఈ వేతన సంఘం ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో అయితే ఉంటుందండి. ఏర్పాటు చేసిన తేదీ నుండి పద్దెనిమిది నెలల లోపు తుది నివేదిక అయితే సమర్పించాలి. మధ్యంతర నివేదికలు కూడా ఇవ్వవచ్చండి. ఇక ఈ ఎనిమిదవ వేతన సంఘం దేశవ్యాప్తంగా కోట్లాది ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల జీవితాలను నేరుగా ప్రభావితం చేసే కీలకమైన నిర్ణయం అండి. వేతనాలు, అలవెన్స్లు, పెన్షన్లు ఇవన్నీ సమాజానికి, దేశ ఆర్థిక అభివృద్ధికి బలమైన ఆధారంగా నిలుస్తాయి. మొత్తానికి ఈ విధంగా ప్రభుత్వం ఈరోజు పరిశీలన అంశాలు ఏవి ఉండాలి అని చెప్పి కీలక ఉత్తర్వులను అయితే విడుదల చేసింది కేంద్రం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ముఖ్యంగా కేంద్రం తీసుకోబోయే నిర్ణయం అటు ప్రభుత్వాల మీద కూడా ఉంటాయండి, రాష్ట్ర ప్రభుత్వాల మీద కూడా. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం కూడా త్వరలో పీఆర్సీ కమిటీని నియమించాల్సి ఉంటుంది. ఈ విధంగా కేంద్రం నియమించిన తర్వాత ఏపీ ప్రభుత్వం కూడా అతి త్వరలోనే ఈ కొత్త పీఆర్సీ పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని అయితే నియమించాల్సి ఉండి ఉంటుంది. ఇప్పుడు ఈ కేంద్రం తీసుకునే నిర్ణయాలు ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కూడా ప్రభావితం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద అందరు ఉద్యోగులకి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ముఖ్యంగా ఈ గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా జెన్యూన్గా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.